దేవునికి మహిమ కలుగును గాక. ప్రియమైన సహోదరి సహోదరులారా, మీకందరికీ యేసు ప్రభు వారి శ్రేష్టమైన నామములో ఈ ఉదయకాలపు శుభాలు తెలియజేస్తున్నాను. ఈరోజు వరకు దేవుడు మనల్ని కాచి కాపాడి కనికరించి మరొక రోజును దేవుడు మనకు ప్రసాదించినందుకు దేవునికి స్తోత్రం. ఈరోజు దేవుని మాట యెషయా గ్రంథం 2వ అధ్యాయం 5వ వచనం. యాకోబు వంశస్థులారా రండి, మనము యెహోవా వెలుగులో నడుచుకుందుము. ఇప్పటి వరకు నడిచిన విధానము వేరుగా ఉంది. చీకటితో సహవాసం చేస్తూ, చీకటి కార్యకలాపాలలో పాల్గొంటూ, చీకటి సంబంధమైన జీవితాలు జీవిస్తూ నష్టపోయి అనేక బాధలు కష్టాలు వచ్చాయి. అయితే ఇప్పుడు మనం ఏం చేద్దామంటే, వీటన్నిటి నుంచి బయటికి రావాలి అంటే దేవుడు వెలుగై ఉన్నాడు, ఆయన వెలుగులో మనం నడుచుకోవాలి అని దేవుని వాక్యం తెలియజేస్తూ ఉంది. మొదటి యోహాను పత్రిక 1వ అధ్యాయం 7వ వచనం. అయితే ఆయన వెలుగులోనున్న ప్రకారము మనమును వెలుగులో నడిచిన ఎడల మనము అన్యోన్య సహవాసం గలవారమై ఉందుము. అప్పుడు ఆయన కుమారుడైన యేసు రక్తం ప్రతి పాపం నుండి మనలను పవిత్రులనుగా చేయును. దేవుని వెలుగులోనికి వచ్చి దేవునితో కలిసి దేవుని వెలుగులో మనం నడవడం ప్రారంభించినప్పుడు మనం దేవునితో సహవాసం కలిగిన వారుగా ఉంటాం. ఆ సహవాసం ద్వారా దేవుడు ఏం చేస్తాడంటే, యేసుక్రీస్తు ప్రభువారి రక్తంలో మన పాపములన్నీ కూడా కడిగి మనలను పవిత్రులుగా చేస్తాడు. కనుక ఈ ఉదయకాలంలో ఏ చీకటి సంబంధమైన కార్యకలాపాలలో ఉండకుండా, చీకటి సంబంధమైన సహవాసంలో నడవకుండా దేవుని వెలుగులోనికి వచ్చి ఆయన వెలుగులో మనం నడిచినప్పుడు మనం దేవునితో సహవాసం కలిగి ఉంటాం. అలాగే మనము పవిత్రులుగా పరిశుద్ధులుగా ఉంటాం. దేవుడు ఏర్పాటు చేసిన దీవెన ఆశీర్వాదం మనం అనుభవించడానికి సరి అయినటువంటి సమర్థులుగా దేవుడు మనల్ని నిలబెడతాడు. అట్టి కృప ఈ ఉదయకాలం దేవుడు మనకు దయచేయును గాక. ప్రార్థన చేద్దాం. సర్వశక్తిమంతుడు అయిన తండ్రి, సర్వాధికారి, మీకు స్తోత్రము నాయన. ఈ ఉదయకాలం ఏ చీకట్లో ఉండకుండా నీ వెలుగులోనికి వచ్చి వెలుగులో నీతో పాటుగా మేమందరం కూడా నడుచుటకు సహాయం చేసి దీవించమని ఈ ఉదయకాలపు ఆశీర్వాదాన్ని ప్రకటిస్తూ యేసు ప్రభు వారి నామములో ప్రార్థించడుగుచున్నాము తండ్రి. Amen, amen. God bless you అండి. దేవుడు మిమ్మల్ని దీవించును గాక. ఆమెన్.